న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. బిజెపి కార్యకర్త దుబ్బాక రమేష్పై గుర్తు తెలియని వ్యక్తుల దాడి. జగిత్యాల గ్రామీణ మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన బిజెపి కార్యకర్త దుబ్బాక రమేష్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. ఉదయం వాకింగ్ చేసేందుకు వచ్చిన రమేష్పై మోతే బైపాస్ వద్ద ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. కారులో వచ్చిన నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు, మాస్కు ధరించిన వ్యక్తులు ఇనుపరాడ్లతో గాయపరిచినట్లు తెలిపాడు. తాను స్పృహ కోల్పోయిన వెంటనే అక్కడి నుండి వారు ఫరారైనట్లు తెలిపారు. స్థానికుల సాయంతో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన రమేష్కు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఇదిలా ఉండగా ముగ్గురు వ్యక్తులు కావాలని ఉద్దేశపూర్వకంగా తన దాడిపై పాల్పడినట్లు బాధితుడు రమేష్ చెబుతున్నప్పటికీ దాడికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సమాచారం అందుకున్న జగిత్యాల రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు సిఐ కృష్ణారెడ్డి తెలిపారు.
చేతులు పైకెత్తు, ఈ చేయి పైకెత్తు.
పర్మిషన్ ఇచ్చిన అన్న పర్మిషన్ ఎందుకు ఇచ్చినావు అన్న అన్నందుకు పెడతలేరు కదా అని అడిగిన సందర్భం
కాసేపు బయట ఉంటుంది. కంప్లీట్ చేసి గవర్నమెంట్ చేసి
సెక్రటరీ
మన ఊరు
ఇంతకు మించి ఏం అడగలేదు.
మోహన్ రెడ్డికి ఏం సంబంధం అందులో ప్లాటింగ్?
అయితే మోహన్ రెడ్డి ఒక ఐదు గుంట నాలుగు గుంటలున్నర కబ్జా అది భూమి కొని అమ్మేసిండు.
వచ్చిన పేరు ఏంటమ్మా? ఏడు వస్తుంది, నొప్పి ఎక్కడ వస్తుంది?
స్కాన్ చేస్తే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర లోపల ఫ్రాక్చర్ ఏం లేదని చెప్పారు. అదే ఒకసారి స్కాన్ చేస్తే
టైం పడుతుంది.
మన
తప్పు అంటే గుద్దా ఇంకా అనాలి కానీ అట్లా ఉండాలి. కానీ మొఖాలు చూసుడు
ఇప్పుడు మీరే అంటున్నారు కదా విమర్శలు వచ్చినాయని. ఎంక్వైరీ చేసిన తర్వాత అందులో ఎంక్వైరీలో
ఉండాలి, గుద్ద అనాలి, పోలీసులు అనకపోతే కూడా అంటారు సార్.
దగ్గరికి ఈ కాలు ముడుచుకున్నా, చేతులు పైకెత్తు, చేతులు పైకెత్తు, రెండు చేతులు పైకెత్తు.
చెప్పే.
నేను నీ ఇంటికాడ నుంచి తెలంగాణ బొమ్మ దాకా పోయినాక ఇలేటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి బండి వేసుకొని నా వెనక డల్ల మోత పక్కన పొలం దాకా నా వెనక ఫాలో అయ్యిండు. ఫాలో అయ్యి అక్కడ నేను తిమ్మపూర్ స్టేజ్ కాడ కారు పెట్టి, బండి పెట్టి, టూ వీలర్ పెట్టి నేను వెనకకు చూసేసరికి వెనకకే వెనకకే మర్రిపోయిండు. రెండోది ఏమైందంటే నేను మోతే బైపాస్ నుంచి చక్కగా వాకింగ్కి వెళ్తున్నా. వెళ్ళంగానే వెల్మ సంఘం దాకా ఒక కారు వచ్చింది, వోక్స్వాగన్ పోలో వైట్ కారు వచ్చింది. అది ఆడికి అటే నన్ను చూసి అటే మర్రిపోయింది. మర్రిపోయి మోతే ఇండ్ల కాడ ఒక తూము ఉంటుంది, ఆ తూము దగ్గర మట్టి రోడ్డు ఉంటుంది. ఆ మట్టి రోడ్డుకి కారు పెట్టిర్రు. కారు పెట్టి ఒకళ్ళు కినాళ్ళకు దిగిర్రు, ముగ్గురేమో కారు దగ్గర మంకీ క్యాబ్లు వేసుకొని నలుగురు ఉన్నారు. ఆ క్యా మంకీ క్యాబ్లు వేసుకొని నేను నేను వెనక చూడకుండా ముందుకు నడుచుకుంటా వెళ్ళిపోతున్నా, వాకింగ్ చేస్తున్నా. వాకింగ్ చేయంగానే డైరెక్ట్ వచ్చి వెనకకై రాడ్ల పట్టి ఎటు మారుతా అటు, ఎటు దొరుకుతా అటు, ఎటు దొరుకుతా, మీరు ఎవరు ఎందుకు కొడుతుర్రు, నేను ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా అన్నా కానీ ఎట్లా దొరుకుతా అట్లా, ఎట్లా దొరుకుతా అట్లా సినిమాలో కొట్టినట్టు కొట్టిర్రు నన్ను. నా జీవితం మొత్తం కింద పడిపోయి నేను నేను మక్క పెరట్ల పడి ఉరికిన ఉరికితే కూడా నన్ను వదలకుండా నా వెనక పడి వచ్చి మక్క పెరట్ల వండేసి కొట్టంగా ఒక ముసలాయన చూసిండు, మంచిగా కాలు మొక్కుతా రా రా అని అన్నగానీ ఆగలేదు. ఈ వ్యవస్థ అంతా నాకు ఎందుకైనా మోహన్ రెడ్డి నన్ను కొట్టిపించిండు, నన్ను చంపించిండు, నన్ను నన్ను చంపాలని మోహన్ రెడ్డి, పంచాయత్ సెక్రటరీ తాటిపాముల రాజగోపాలు వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను చంపేస్తానని ఎప్పటి నుంచో అనుకుంటుర్రు, చంపుదామని ప్లాన్ చేసిర్రు. నేను కింద పడిపోయి సోయి తప్పిన వాళ్ళే ఇడిచిపెట్టిపోయారు. ఇడిచిపెట్టిపోయిన తర్వాత నేను కొద్దిగా స్లోలోకి వచ్చినాక ఒక యాక్టివా మీద ఒక గుర్తు తెలియని వ్యక్తి పోతుండు, బాంచాను కాలు మొక్కుతాను కొంచెం జెడ్పీటీసీ దగ్గరికి వేసుకపో వేసుకపో మోత జెడ్పీటీసీ దగ్గరికి అని అన్న మళ్ళీ మోత జెడ్పీటీసీ ఇంటికి వేసుకపోయారు. వేసుకపోయిన వాళ్ళే ఆడ మా మోత జెడ్పీటీసీ మా మేనా మా మేనా వదిన కొడుకు నన్ను మా జెడ్పీటీసీ కార్లు వేసుకొని సివిల్ హాస్పిటల్కి తీసుకొచ్చి నాకు ట్రీట్మెంట్ చేయించిండు.
అంటే ఇప్పుడు పాత అంటే ఏమన్నా పాత ప పగలు లాంటివి ఏమన్నా
పరంపగులకు పర్మిషన్ ఇస్తున్నావు అని ఎందుకు ఇస్తున్నావు ఇట్లా, ఇది తప్పుడు సమాచారంతో పర్మిషన్ ఇచ్చుడు ఇది కరెక్ట్ కాదు కదా, పర్మిషన్లు ఎందుకు ఇస్తున్నావు అని అని సెక్రటరీని అడిగినందుకు సెక్రటరీ ఏమన్నాడంటే, నువ్వు మోహన్ రెడ్డి అన్నతోటి పెట్టుకుంటున్నావు, మోహన్ రెడ్డి అన్నతోటి పెట్టుకుంటే నువ్వు బతకలేవు, నీకు ప్రాబ్లమ్స్ బాగా ఎదురవుతాయి, నువ్వు కోలుకోవు, ఈ రెండు మూడు రోజులలో నీ నీ పరిస్థితి ఘోరాది ఘోరం ఉంటుంది చూడు అని అన్నాడు. నిన్ననే నిన్ననే పంచాయత్ సెక్రటరీ రాఘవేంద్ర.
ఎవరు అన్నాడా?